ఒక షాపింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ చాలా డ్రెస్సులు ఉంటాయి. ఆడపిల్లలు వినాలమ్మా, నువ్వు షాపింగ్కి వెళ్ళినప్పుడు రకరకాలమైన డ్రెస్సులు ఉంటాయి. చీప్ అండ్ బెస్ట్లో కూడా మంచి మంచి డ్రెస్సులు కనిపించవచ్చు. ఆ డ్రెస్ కొనేటప్పుడు నువ్వే డ్రెస్ కొనాలి, నువ్వే వస్త్రం, నేను ఎవరిని, నేను ఒక బిలీవర్ని. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. నేను ఒక బిలీవర్ని, నేను ఇలాంటి వస్త్రధారణలో ఉండొచ్చా? ఎంపిక చేసుకోవాలి. నేను ఒక విశ్వాసిని, నేను ఒక దైవ సేవకుణ్ణి. ఇది నాకు తగునా? ఇది పరిశుద్ధులకు తగినదేనా? ఇది పరిశుద్ధులకు తగనిదినా? ఆలోచించి ఎంపిక చేసుకోవాలి. దానిలో ఎదగాల మనం. నేను ఒక విశ్వాసిని. వివాహం విషయం వచ్చింది. నీ జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకునేటప్పుడు ఒక విశ్వాసిగా, ఒక దేవుని బిడ్డగా నా ప్రార్థనకు నాకు అనుకూలతలు ఉంటుందా? ప్రార్థన చేయడానికి అవకాశం ఉంటుందా? అవతల వాళ్ళకి కోట్లు ఉండొచ్చు, ఎవరికి అవసరం నీ కోట్లు? నేను ప్రార్థన చేసుకోవడానికి నాకు వీలు లేని కుటుంబం అది. నేను దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి అవకాశం లేదు. కోట్లుండి ఏం చేసుకుంటాం చెప్పండి? కోట్లున్న కోటే కావచ్చు, కోట్లున్న కోటే కావచ్చు, కానీ ఆరాధించడానికి అవకాశం లేదు, దేవుని సన్నిధికి రావడానికి అవకాశం లేదు. కాళ్ళు చేతులకు సంకెళ్ళు బిగించేశారు. భక్తి మార్గంలో నడువుకుంటే సంకెళ్ళు బిగించి ఒక ఒక బానిసగా నిన్ను చూస్తున్నారు. దేవుని ఆరాధించే స్వేచ్ఛ లేదు, బైబిల్ చదివే స్వేచ్ఛ లేదు నీకు. ఎందుకమ్మా ఇలా చేసుకున్నావు అంటే, అన్న అమ్మ నాన్న లైఫ్ బాగుంటుంది అనుకున్నారన్న, సో కాబట్టి నాకు కూడా ఆలోచిస్తే నిజమే కదా, డబ్బు లేకపోతే మనం ఎలా లైఫ్ లీడ్ చేయడం కష్టం కదా. మంచి జాబు, పొలాలన్నీ ఉన్నాయన్నారు, ఎకరాలు ఎకరాలు స్థలాలు ఉన్నాయన్నారు, పెద్ద బంగ్లా, బూత్ బంగ్లా లాంటి ఇల్లు అది, పెద్ద బంగ్లా, బోళ్ళని గదులు, ఓ చాలా కాస్ట్లీ కార్స్ అన్నీ ఉన్నాయి. సో చూసేదానికి కూడా కుర్రోడు బాగున్నాడు, అంత బాగుంది కదా అని చేసుకున్నాను. మరి వాళ్ళు దేవుణ్ణి నమ్ముకోలేదు కదమ్మా, ప్రభు నమ్ముకోలేదు కదా, మరి నీకు ఆటంకం వస్తుంది. అదేముందిలే ఆయన మార్చేద్దాం అనుకున్నాను అన్నయ్య. ఏంటండి ఏం మార్చేస్తుందంట ఆయన? దేవుని దయవల్ల ఆయన ఈమెను మార్చుకున్నాడు, ఆయన ఈమెని మార్చుకున్నాడు. ఇక వాళ్ళ కార్యక్రమంలో ఉండన్న రావాలని ఉందన్న బాధగా ఉంది, పూర్వదినాలన్నీ గుర్తుకొస్తుంది. నేను తెల్ల బట్టలు వేసుకొని, తల మీద తెల్ల ముసుగేసుకొని చర్చిలో ఆరాధించి అన్నీ గుర్తుకొస్తుంటాయి. కానీ ఏం చేయం చేసేదన్నయ్య, లైవ్ చూస్తుంటానులే అన్నయ్య, అప్పుడప్పుడు మా ఆయన వస్తే వెంటనే కట్టేసి వెంటనే లైవ్లో నుండి ఇంక దేనికో దానికి వెళ్ళిపోతాను అన్నయ్య, అప్పుడు కానీ ఆయనకి డౌట్ రాదు. చాలా జ్ఞానంగా. అంత కర్మ ఏం పట్టిందంట నేను, అంత కర్మ ఏం పట్టిందమ్మా నీకు? డబ్బు ఉంది. జీవితంలో మనం ఎంపిక చేసుకునే విషయంలో ఎదగాలి. ఏది మనకు అవసరం? విశ్వాసులకు తగినట్లుగా మనం జీవిస్తున్నామా? ఒక సేవకుడికి తగినట్లుగా మనం జీవిస్తున్నామా? మోషే చూడండి, పెద్దవాడయ్యాడు. ఏ విషయంలో పెద్దవాడంటే, ఒకవైపున క్రీస్తు నిమిత్తమైన నింద, మరొక వైపున లోకపు ఐగుప్తు యొక్క భోగ భాగ్యాలు. ఏది ఎంపిక చేసుకున్నట్టే క్రీస్తు నిమిత్తమైన నింద గొప్ప భాగ్యం. చప్పట్లు కొడదాం అందరూ గట్టిగా.